సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
తెలుగు రాష్ట్రాలకు బిగ్ అలర్ట్, కుండపోత వర్షాలు. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈరోజు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు అసలు బ్రేకింగ్లోకి వెళ్ళిపోదాం. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో కురిసిన భారీ వర్షాల కష్టాల నుంచి తెలుగు రాష్ట్రాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. ఈ అక్టోబర్లో వర్షాలు ఉండకపోవచ్చు అనుకుంటున్నటువంటి తరుణంలో వాతావరణ శాఖ మరొకసారి ప్రజలను కలవరపాటకు గురి చేసేటువంటి వార్తను చెప్పింది. బంగాళాఖాతంలో ఏర్పడబోతున్నటువంటి అల్పపీడనం వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల మీద భారీ వర్ష సూచన ఉండబోతున్నట్టుగా హెచ్చరించింది. 2 నెలల్లో కురిసినటువంటి కుండపోత వర్షాలకు తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా అతలాకుతలమైపోయాయి. ఎక్కడ చూసినా నష్టమే కనిపించింది. మొత్తం వాగులు ఉప్పొంగి ప్రవహించే లోతట్టు ప్రాంతాలను జలదిగ్బంధం చేసి తీవ్రంగా ఇబ్బంది పెట్టిన పరిస్థితి. ఇప్పుడు అక్టోబర్ నెలలో వాతావరణ శాఖ మరొక పిడుగులాంటి వార్త చెప్పింది. బంగాళాఖాతంలో భారీ వర్షాలకు అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. క్రమంగా ఇవి ఊపందుకుంటాయి. కుండపోత వర్షాలుగా రూపాంతరం చెందే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. కుండపోత వర్షాలు ఇక రాబోయే 4-5 రోజుల్లో పడే అవకాశం ఉందని చాలా స్పష్టంగా అంచనా వేస్తోంది వాతావరణ శాఖ. అయితే బంగాళాఖాతంలో ఓ ఉపరితల ఆవర్తనం ప్రస్తుతం కొనసాగుతోంది. దీని ప్రభావంతో మంగళవారం రోజున ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ కూడా దీన్ని తెలియజేసింది. ఇది బలపడే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఈ అల్పపీడనం బలపడి బలపడి వాయుగుండంగా మారి అది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశమే ఎక్కువ ఉంది. గురువారం నాటికి దక్షిణ మధ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఈ వాయుగుండం ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఈ ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా, ఆ తర్వాత వాయుగుండంగా ఈ మారే ప్రక్రియలోనే కుండపోతగా వర్షాలు పడే అవకాశం ఉంది. బుధవారం నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అని చాలా స్పష్టంగా వాతావరణ శాఖ చెప్తోంది. ఇక ఈరోజు ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు పడతాయని విపత్తు నిర్వహణ సంస్థ చెప్పింది. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి మొదలుకొని విజయనగరం, విశాఖపట్నం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఏలూరు, పల్నాడు ఈ జిల్లాల్లో, ఇటు రాయలసీమలో కూడా అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిడుగులు, ఉరుములతో కూడినటువంటి ఈదురుగాలులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు పడే అవకాశం కూడా ఉంది. కొన్ని చోట్ల మాత్రమే చిరుజల్లులు ఉంటాయి.
చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నట్టుగా వాతావరణ శాఖ తెలియజేస్తోంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా వర్షాల ప్రభావం అనేది కనిపిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయని వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈదురుగాలులు గంటకు 40 కిలోమీటర్లకు పైగా గాలులు వీచే అవకాశం ఉందని చెప్పి సమాచారం వస్తుంది. చాలా జిల్లాలకు ఎల్లో అలర్ట్, అంటే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక రేపు సోమవారం రోజు తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలు. అంటే ఓవరాల్గా తెలంగాణ మొత్తం కూడా, తెలంగాణలో చాలా అంటే చాలా జిల్లాల్లో తెలంగాణ వ్యాప్తంగా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయి. పిడుగులు పడే అవకాశం ఉంది. చాలా స్పష్టంగా ఈదురుగాలులు కూడా గంటకి 50 కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రభావం కనిపిస్తుంది. వచ్చే వారం అంటే సోమవారం నుంచి మొదలుకొని వారం రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని స్పష్టంగా వాతావరణ శాఖ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఈ హెచ్చరికలో ప్రధానంగా పిడుగుల గురించి ప్రస్తావించారు. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడతాయని చెప్తున్నారు. కాబట్టి గతంలో పిడుగుపాటుకి గత ఆగస్టులో అనుకుంటా మొత్తం తెలంగాణలో పిడుగులపాటుతో ఒక్క రోజులోనే 9 మంది చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. కాబట్టి బహిరంగ ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు, పొలం పనులకు వెళ్తున్నప్పుడు వ్యవసాయ కూలీలు కావచ్చు, రైతులు కావచ్చు, తగు జాగ్రత్తలు తీసుకోండి. వర్షం పడేటప్పుడు కరెంటు స్తంభాల దగ్గర, చెట్ల కింద ఉండకూడదు. పిడుగులు ఎందుకంటే అటు భూమి మీద నుంచి ఎత్తైనటువంటి వస్తువులు, కరెంటు వస్తువులు ఏమైనట్టు అవి అబ్జర్వ్ చేసుకునే పరిస్థితి. వాటి కింద మీరు ఉంటే, వాటికి సమీపంలో ఉంటే ఆ పిడుగుపాటు మీద పడే అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా వర్షం పడేటప్పుడు మాత్రం ఇళ్లలోనే ఉండండి, బయటకు వెళ్ళొద్దని చెప్పి అధికారులు స్పష్టంగా తెలియజేస్తున్నట్టు పరిస్థితుంది. కాబట్టి ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అటు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి మొదలుకొని మొత్తం ప్రకాశం, నెల్లూరు వరకు, రాయలసీమలో కొన్ని ప్రాంతాలు, అలాగే తెలంగాణ వ్యాప్తంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం నుంచి మొదలుకొని ఇటు హైదరాబాద్ వరకు కూడా చాలా జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఈ అల్పపీడనం వాయుగుండంగా రూపాంతరం చెంది అది తీవ్ర వాయుగుండం అయితే మాత్రం అత్యంత భారీ వర్షాలు, కుండపోతగా క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షాలు కూడా చాలా ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా వర్షాలు పడుతున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వాలు కూడా అధికార యంత్రాంగాలకు ఇప్పటికే అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. వర్షాలు పడుతున్నటువంటి సమయంలో లోతట్టు ప్రాంత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి ప్రభుత్వాల నుంచి కూడా ఆదేశాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది.